కడారి రాకేష్,
ఎవరి తరపున?
శ్రీకాంత్,
శ్రీకాంత్,
సాగర్,
మెయిన్ వ్యక్తి ఎవరు?
సాగర్.
శ్రీకాంత్, శ్రీకాంత్, మళ్ళీ శ్రీకాంత్.
ఎవరు చంపించారు?
మీ మమ్మీతో మాట్లాడినావా ఇప్పుడు?
మమ్మీతో.
మాట్లాడు.
ఏమన్నది మాట్లాడితే?
మంచిగా చదువుకోండి, తినుర్రి, అవ్వ దగ్గర ఉండాలి, నానమ్మ దగ్గర ఉండుర్రి అని చెప్పి.
ఎందుకు చేసినావు, ఎందుకు ఇట్లా చేయించినావు అని అడిగితే ఏమన్నది?
ఏమని ఏడుస్తుంది.
మండల్ బిక్నూర్, గ్రామం మల్లుపల్లి. మా సోదరుడైనటువంటి నారాయణ వారి భార్య మాలే లక్ష్మి, వీరు బీజేపీలో పనిచేస్తూ ఉండగా రాకేష్ అనే బీజేపీ వ్యక్తి ఇద్దరికి పరిచయం ఏర్పడి ఎఫ్ఐఆర్ పెట్టుకొని మా నారాయణ తమ్ముడిని అతి కీలకంగా ఘోరంగా నరికి చంపి మూటగట్టి చెట్ల పొదల్లో డంపింగ్ యార్డ్లో పడేసింది. పోతూ మళ్ళీ మా తమ్ముడు బీరు కోసం పోయిండని చెప్పేసి ఇంకో డ్రామా ఆడి పోలీస్ స్టేషన్లో వేరే ఫిర్యాదు ఇచ్చి మా తమ్ముడే చనిపోయినట్టుగా సృష్టించి మా తమ్ముని నరికి చంపించి ఘోరానికి పాల్పడ్డ మాల లక్ష్మికి శిక్ష పడాలని కోరుతూ గవర్నమెంట్ కానీ, ఈ కేసు వాళ్ళు కానీ, ఎస్ఐ గారు కానీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
మా మామయ్య చనిపోయిన పర్సను, నేను అతని మేనల్లుడిని. ఈ మాకు ఏ రోజైతే మాకు ఇన్సిడెంట్స్ జరిగింది, మీ శుక్రవారం రోజు, ఆ రోజు మా అమ్మమ్మ ఇక్కడైతే మా మామయ్య పనిచేస్తుండే అక్కడ నుంచి బయలుదేరి ఆ విలేజ్కి వచ్చి, ఆ విలేజ్ నుంచి ఆ రోజే మా అత్తమ్మ ఇక్కడే రెడ్డి ఖానాపూర్ అనే విలేజ్లో అక్కడ మా మామయ్య పనిచేస్తున్న ఏరియాకి వచ్చి ఆ రోజు మధ్యాహ్నం తర్వాత ఇక్కడ 3:30 4 గంటల సమయంలో ఇక్కడనే స్పెండ్ చేసి 7:30 సమయంలో వాళ్ళు ఎవరో కారులో వచ్చి, కారు ఎర్టిగా కారు, ఆ కారులో వచ్చి వాళ్ళ ఇన్సిడెంట్ ఎంతమంది వచ్చారు ఏంది ఆ రోజు మాకు తెలియదు. దీని తర్వాత 10-14 నిమిషాల తర్వాత అక్కడ నుంచి కారు మళ్ళీ ఇన్నో అవుట్ అయింది. అక్కడ నుండి సీసీ కెమెరా మొత్తం అక్కడ పలగొట్టేశారు. దాని తర్వాత ఏం జరగనట్టుగా ఆమె మాకు కాల్ చేసి, మీ మామయ్య ఎక్కడికి వెళ్ళాడో ఏమో తెలీదు, రాత్రి నుంచి మేము టెన్షన్ పడుతున్నాము అని మాకు ఆ రోజు నైట్ కూడా ఇన్ఫార్మ్ చేయకుండా తెల్లారి మాకు 8:12 అట్లా మాకు కాల్ చేసి ఇన్సిడెంట్ జరిగిందని మాతో డిస్కషన్ చేసింది. దీని తర్వాత మేము ఆమె ఇవంతా చేసిన తర్వాత కూడా మేము ఆమెను తీసుకొని ఇక్కడ హత్నూర పోలీస్ స్టేషన్లో మేము ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన తర్వాత కూడా 2 డేస్ మాత్రం టార్చర్ చేసింది. ఇంత టార్చర్ మేము మాట్లాడి చేసిన తర్వాత కూడా ఏమి మాకు ఇంత ఎవిడెన్స్ లేకుండా మాకు ఏం తెలీదు, నాకేం తెలీదు అనే మాట మాట్లాడింది. తర్వాత నెక్స్ట్ డే మాకు ఈ సమాచారం జరగడం జరిగింది.
హత్నూర పిఎస్కి ఒక 1 o'clock ఒక పిఎస్కి వచ్చి ఒక లక్ష్మీ నర్సబా అనే లేడీ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తన భర్త నారాయణ 42 ఇయర్స్, ఇతను ఎఫ్పిఓలో పనిచేస్తున్నాడు. నైట్ ఫ్రైడే రోజు సాయంత్రం 8 గంటలకు టాడీ తీసుకొస్తానని చెప్పి రిటర్న్ రాలేడు. తను కొంచెం మిస్సింగ్ అయిందని వచ్చి పిఎస్లో కంప్లీట్ ఇవ్వగా ఇమీడియట్లీ ఎస్ఐ గారు క్రైమ్ నెంబర్ 75 of 2025 ఒక మ్యాన్ మిస్సింగ్ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ భాగంగా నెక్స్ట్ డే సాటర్డే ఎస్ఐ గారు మళ్ళీ సీన్ ఆఫ్ అఫెన్స్ అక్కడ ఎక్కడైతే విలేజ్ ఉన్నదో అక్కడ వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళి చెక్ చేయగా అక్కడ ఫారెస్ట్ ప్రొటెక్టివ్ ఆఫీస్ దగ్గర సీసీ కెమెరాస్ కొన్ని డ్యామేజ్ కనబడ్డాయి. సో ఇమీడియట్లీ ఎస్ఐ గారికి కొంచెం డౌట్ వచ్చి అక్కడ ఉన్న ఇతర విట్నెసెస్ ఎగ్జామ్ చేయడం జరిగింది. ఈ సీసీ కెమెరాస్ ఎప్పుడు బ్రేక్ అయినాయంటే ఆల్రెడీ వర్కింగ్లో ఉన్నాయి సార్, 2 డేస్ బ్యాక్ కూడా పనిచేసిందని చెప్పగానే సస్పీషియస్ క్రియేట్ అయ్యి ఇమీడియట్లీ అక్కడ ఇంకో కెమెరా ఆపోజిట్లో చెక్ చేస్తే ఒక వెహికల్ గేట్ లోపల రావడం పోవడం కొంచెం సస్పీషియస్గా అనిపించింది. సో ఇమీడియట్లీ ఆ లేడీ ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో లక్ష్మీ నరసవాన్ని ఇమీడియట్లీ పిఎస్కి పిలిపించి ఎస్కాట్ డబ్ల్యూ కానీ ఉమెన్ కాంపోనెంట్తో మనం త్వరగా ఇంటరాగేషన్ చేయడం జరిగింది. సో అప్పుడు లేడీ మొత్తం డిస్క్లోజ్ చేయడం జరిగింది ఈ కేసు, ఈ మ్యాన్ మిస్సింగ్ మర్డర్ ఏ విధంగా టర్న్ అయింది అనేది. ఈ లేడీ ఉండేది మల్లుపల్లి గ్రామం, బిగ్నూర్ మండల్, కామారెడ్డి జిల్లా. ఇలాగ హస్బెండ్ ఇక్కడ నారాయణ 42 ఇయర్స్, ఇక్కడ వ్యవసాయ సొసైటీలో ఒక అకౌంటెంట్గా పనిచేస్తున్నాడు. గత 3 ఇయర్స్ నుండి ఇక్కడనే ఉంటున్నాడు. ఇంటికి అప్పుడప్పుడు వెళ్ళి వచ్చేవాడు. అయితే వాస్తవంగా వీళ్ళ మధ్య కొంచెం డిస్ప్యూట్స్ జరుగుతున్నాయి. భార్య మ్యారిటల్ లైఫ్లో వీళ్ళ మధ్యలో కొన్ని గొడవలు జరుగుతున్నాయి. అదే విషయంలో ఇతను అక్కడ సీసీ కెమెరా పెట్టడం జరిగింది. ఈ లేడీ లక్ష్మీ నరసవ్వ అని కూడా బిగ్నూర్లో కొంచెం సోషల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తుంటుంది. అదే తరుణంలో అక్కడ ఇతను కడారి రాకేష్ అని రామేశ్వరంపల్లి అతనితో సంబంధం ఏర్పడింది. సో అదేవిధంగా ఫ్రెండ్షిప్లో వాళ్ళకి ఇంటిమసీ డెవలప్ అయింది. అయితే ఇతని భర్త కూడా ఈయన రాకేష్ ఇంటికి వచ్చేటప్పుడు ఈ సీసీ కెమెరా చెక్ ఆఫ్ చేయడం, మళ్ళీ ఆఫ్ చేయడం, ఆన్ చేయడం కొంచెం చేస్తుంటే ఈ భర్తకు డౌట్ వచ్చి 2-3 సార్లు అడగడం జరిగింది, ఈ స్విచ్ ఆఫ్ ఎందుకు చేస్తున్నావు అని. ఇదే విషయంలో చాలాసార్లు గొడవ జరిగింది. పెద్దల సమక్షంలో కూడా పంచాయతీ జరిగింది. ఈ విషయం పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చారు. తర్వాత ఆమె ఎక్కడనే ఉంది, ఇతనికి ఎట్లయినా ఎలిమినేట్ చేయాలని ప్లాన్తో ఈ రాకేష్తోని ఒకసారి చెప్పింది, ఇతను నాకు చాలా ఇబ్బంది పెడుతున్నాడు, ఇతన్ని ఎలిమినేట్ చేయాలి, ఇతను సంగారెడ్డి దగ్గర హత్నూర మండలంలో పనిచేస్తున్నాడు అని చెప్పడం జరిగింది. అదేవిధంగా రాకేష్ వారి యొక్క ఫ్రెండ్స్ ఉంటారు అక్కడ, సాగర్ శ్రీకాంత్, కడారి శ్రీకాంత్ అని డప్పు శ్రీకాంత్ అని వీళ్ళు అక్కడనే వాళ్ళు కూడా రామేశ్వరంపల్లి బిగ్నూర్ మండలంలో ఉంటారు. వీరికి సంబంధించిన పరిచయాలు ఉంటాయి చిన్న చిన్నవి, వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అయితే ఫ్రైడే రోజు ఇతని భర్త ఫోన్ చేసి అతనికి చెప్పడం జరుగుతుంది, ఇక్కడ ఆడిట్ వర్క్ ఉన్నది, నువ్వు రావాలని చెప్తాను. అమ్మాయి ఈ ఎవరైతే లక్ష్మీ నరసింహ బీఏ బీఎడ్ చదువుకున్నది, ఇతను నారాయణకి కొంచెం హ్యాండ్స్ 2 వేళ్ళు యాక్సిడెంట్లో పోయినాయి కాబట్టి ఆమెకు రాయడానికి రాదు, ఆడిట్ వరకు ఉంది రమ్మంటే ఈమె బయలుదేరి ఇదే మంచి అవకాశం అని ఈ నలుగురు రాకేష్, శ్రీకాంత్, ఇంకో కటారి శ్రీకాంత్ మరియు సాగర్ నలుగురు ఒక ఎర్టిగా కార్ తీసుకొని అక్కడ నుండి బయలుదేరి ఆల్మోస్ట్ ఇక్కడ రావడం జరుగుతుంది. 5:30 అరౌండ్ వచ్చిన తర్వాత వీళ్ళు రాకేష్ బయట నిలబడతాడు. అవకాశం వచ్చినప్పుడు లోపల వెళ్దామని చూస్తుంటారు. అంతలో 7:30 అరౌండ్ వీళ్ళిద్దరు ఈమె ఆ భర్తకి చెప్తుంది కళ్ళు తీసుకురామని చెప్పగానే ఇతను బైక్ తీసుకొని బయటికి పోగానే ఇతను ఈమె సైగ చేసి ఫోన్ చేసి లోపలికి రమ్మని చెప్తే వీళ్ళు లోపల వచ్చి దాక్కుంటారు. వీళ్ళు భార్య భర్తలు ఇద్దరు అపోజిట్ ఇట్లా ఇట్లా కూర్చుని ఉంటారు. ఆల్ ఆఫ్ సడన్ వీళ్ళు ముగ్గురు వచ్చి వాళ్ళతో తెచ్చుకున్న కత్తులతోని మరియు ఆ కట్టెలతోని అటాక్ చేస్తారు. అప్పుడు అక్కడనే స్పాట్లో అతను చనిపోవడం జరుగుతుంది. తర్వాత ఆ బాడీని ఎక్కడైనా పంపించాలనే ఉద్దేశంతో అక్కడ ఉన్న బెడ్షీట్ కొన్ని దిండు తీసుకొచ్చి దానిలో చుట్టి అక్కడ బయట రాకేష్ కార్ తీసుకుని వెయిట్ చేస్తుంటాడు. ఇమీడియట్ లోపల వచ్చి ఈ నలుగురు అతని బైక్ ఇద్దరు తీసుకుంటారు. మరియు ఆ బాడీని ఆ ఎర్టిగా కార్లో తీసుకొని దగ్గరున్న ఒక 4 కిలోమీటర్ డిస్టెన్స్లో అక్కడ పడేయడం జరుగుతుంది. మొత్తం 5 మంది ఎవరైతే కాంప్లైంట్ ఇచ్చి లక్ష్మీ నరసవ్వ వాళ్ళ వైఫ్ మరియు రాకేష్ ఎవరైతే ఇల్లీగల్ ఇంటిమెసీ ఉన్నదో and Sagar and Kadari Srikanth and Dappu Srikanth వీళ్ళందరినీ మేము అదుపులో తీసుకొని వాళ్ళ యొక్క కన్ఫెషన్ స్టేట్మెంట్ రికార్డ్ చేశాము. దాన్ని ఉపయోగించిన కత్తి మరియు వాళ్ళ మొబైల్ ఫోన్స్ అండ్ వచ్చేటప్పుడు కూడా ఈమె 1 లక్ష రూపాయలు అమౌంట్ ఇస్తా అని కూడా వీళ్ళకు వెహికల్లో చెప్పడం జరుగుతుంది. అప్పుడే అతను ఒక 20,000 గూగుల్ పే ఈ లేడీ ఎవరైతే కాంప్లైంట్ అక్యూజ్డ్ ఉన్నదో రాకేష్కి పంపడం జరుగుతుంది. అది కూడా ఇన్వెస్టిగేషన్లో తీసుకొస్తాము. తర్వాత వీళ్ళందరినీ ఈరోజు అదుపులో తీసుకొని కన్ఫెషన్ రికార్డ్ చేసి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తున్నాం. దీనికి సంబంధించిన వెహికల్, ఆ కత్తి, ఆ సీసీ కెమెరాస్ అన్ని DVR అన్ని సీజ్ చేయడం జరిగింది.
అయితే మా ఊరి ముదిరాజు మాలె నారాయణ, ఆయన వైపు భార్య మాలె లక్ష్మి, ఆమె అక్రమ సంబంధం పెట్టుకొని ఈయనను చంపడం జరిగింది. రామేశ్వరపల్లి నుంచి ఎస్సీలు ఇద్దరు, బిక్నూరు నుంచి ఇద్దరు, వాళ్ళు నలుగురితో కలిసి ఆమె కూడా వాళ్ళకు ప్రోత్సహించి కలిసి ఇక్కడ మన ఏది నర్సాపూర్ రెడ్డి ఖానాపూరు బోడబట్ల గ్రామంలో ఆయన పనిచేస్తుండే. ఇక్కడికి గత శుక్రవారం నాడు సాయంత్రము 9 గంటలకు ప్రాంతంలో తప్పిపోయిండని డొల్ల మాటలు చెప్పి ఆమెనే చంపిపిచ్చి ఇదంతా క్రెడిట్ చేసి ఇది చేసింది. ఇది శుక్రవారం నాడు రాత్రి బీర్ సీసాకని పోయిండని అబద్ధపు మాటలతోటి కప్పిపుచ్చింది. ఆమెను శుక్రవారం నాడు రాత్రే చంపేసిండని మా అనుమానం. ఇది చేస్తున్నాం.
మీకు ఎలా తెలిసింది ఇది?
మాకు ఫోన్ చేసింది వాళ్ళ ఆడపిల్లకు తన భార్య కనపడటం లేదు నిన్నటి నుంచి అని మాకు ఫోన్ చేసింది. అలా అడవిలోకి చేస్తే ఆమె విచారణ కూడా జరుగుతుంది, దాంట్లో అన్నీ తేలుతాయి. తప్పైతే ఆయన వ్యక్తిగతంగా అయితే చాలా మంచి వ్యక్తి. ఇదంతా భార్య కారణంతో ఆ పోలీసు విచారణ కూడా చేపడుతున్నారు, వాళ్ళు కూడా మాకు సహకరిస్తున్నారు. పోస్టు మాస్టర్ నిమిత్తము నర్సాపూర్ తీసుకొచ్చినాం పోలీసు ఆధ్వర్యంలోనే.
నిందితుల కఠిన శిక్ష వేయాలి.
నిందితులకు మాత్రం కఠిన శిక్ష జరగాలి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.